Welcome to APTS five news. Kosigayya జాతరకు సిద్ధమవుతున్న రథశాల. కర్నూలు జిల్లాలోని కోసిగి మండల కేంద్రంలో కోసిగయ్య స్వామి పేరున వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి జాతర మహోత్సవ వేడుకల ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈవో సాయి కుమార్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాలు శనివారం రోజున సీతారాముల శాంతి కళ్యాణార్థం నిశ్చయతాంబూలం, ఆదివారం రోజున సీతారాముల కళ్యాణ మహోత్సవం మరియు స్వామివారి ఉచ్చాయి ఊరేగింపు వేడుకలు మరియు సోమవారం రోజున స్వామివారి రథోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడానికి భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు, దేవాదాయ శాఖ అధికారి సాయి కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. వేసవి కాలంలో ప్రత్యేకించి నూతన వధూవరులు స్వామివారి దర్శనార్థమై కోసిగి మండలంతో పాటు చుట్టుపక్కల గ్రామాల సరిహద్దులో గల కర్ణాటక భక్తులు ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేయడం అనాదిగా వస్తున్న ఆచారం. మండలంలోని కోసిగయ్య తేరు బజార్ నందు స్వామివారి రథంను ఊరేగించిన అనంతరం నూతన వధూవరులను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. వారి పూజల అనంతరం జాతరను ముగిస్తారు. నూతనంగా పెళ్లి చేసుకున్న నవదంపతులు స్వామివారి ఆశీస్సులు తీసుకుంటే సంతాన సాఫల్యం కలుగుతుందని మండలంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ప్రగాఢ నమ్మకం. జాతర వేడుకలకు ఎటువంటి ఆటంకం జరగకుండా తాగునీటి సౌకర్యం, వైద్య వసతితో పాటు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ ఈవో సాయికుమార్ తెలిపారు.